సింగరేణి కాంగ్రెస్ ఎంప్రైస్ యూనియన్ సిఐటీయూ ఆఫీసులో జీడీకే టూ ఇంట్ల ఫిట్ కమిటీ జనరల్ బాడీ సమావేశం ఏర్పాటు చేశారు మంగళరాములు అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరైన ఎరవల్లి ముత్యంరావు మాట్లాడుతూ సింగరేణి కార్మికుల సమస్యలపై నిరంతరం పోరాడుతున్న సీఐటీయూ రామగొండం రీజియన్లో ఆజీవన్లో ముందుందని గెలుపు ఒడ్డలతో సంబంధం లేకుండా కార్మికుల సమస్యల పరిష్కారమే లక్ష్యంగా పనిచేస్తుందని ఎన్నికల సమయంలో అనేక మంది యువ కార్మికులు సిఐటీయు పోరాటాలకు ఆకర్షితులై యూనియన్లో చేరిన సంగతి తెలిసిందేనని చేరిన కొత్త సభ్యులను పాత సభ్యులతో కలిపి ఫిట్ జనరల్ బాడీ సమావేశం ఏర్పాటు చేసి ఫిట్ కార్యదర్శిగా యేశంకర్ అసిస్టెంట్ ఫిట్ కార్యదర్శిగా పి సమ్మయ్యలతో పాటు షిఫ్టుల వారీగా కార్యదర్శులను నలుగురు సభ్యులను ఆర్గనైజింగ్ సెక్రటరీగా పన్నెండు మంది సభ్యులను ఏకగ్రీవంగా కమిటీని ఎన్నుకున్నందుకు అభినందనలు తెలియజేశారు ఈ పోరాట స్ఫూర్తితో నూతన ఫిట్ కమిటీ నిరంతరం కార్మిక సమస్యలను అధ్యయనం చేస్తూ పోరాటాలు రూపకల్పన చేసి యూనియన్ బలోపేతానికి కృషి చేయాలని ఆయన కోరారు నూతన ఫిట్ కమిటీని ఎన్నుకోవడం జరిగింది ఈ ఫిట్ కమిటీ టూయింగ్ లైన్ మైండ్లో ఉన్నటువంటి కార్మికుల యొక్క సమస్యల మీద నిరంతరం పోరాడుతుంది నిరంతరం ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తుంది తద్వారా కార్మికుల సమస్యల పరిష్కారం కోసం నిరంతరం కృషి చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం ఎన్నికైనటువంటి నూతన కమిటీకి సిఏటివ్ జిల్లా కమిటీ పక్షాన శుభాకాంక్షలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక విధానాలు కావచ్చు కేంద్రంలో ఉండేటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక ద్రోహపూరిత వినా విధానాలకు వ్యతిరేకంగా జరిగేటువంటి ఐక్య పోరాటాలలో టూయింక్లైన్ మైన్ కార్మికులను పాల్గొనే విధంగా ఈ పిట్ కమిటీ పనిచేయాలని అదేవిధంగా ఏప్రిల్ ఆరు నుండి పద్నాలుగు వరకు సామాజికోద్యమకారుల జయంతుల వర్ధంతుల సందర్భంగా సామాజిక వారోత్సవాలు నిర్వహించాలని సిఐటిఓ నిర్ణయించింది అందులో భాగంగా టీ టూయిన్ క్లైన్ మైన్ మీద కూడా ఈ సామాజిక వారోత్సవాల్లో భాగంగా ఒక మంచి కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసి ఆ సందర్భంగా కార్మికులందరినీ కలుసుకునే విధంగా కార్మికులందరినీ చైతన్యవంతం చేసే విధంగా ఈ టూ క్లైన్ మైన్ నూతన కమిటీ పనిచేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఈ కార్యక్రమంలో ఆర్జీ కార్యదర్శి మిండి శ్రీనివాస్ ఆరేపల్లి రాజమౌళి ఆసరి మహేష్ కారం సత్తయ్య విజయ్ కుమార్ కుమార్ తిప్పారపు రాజు భీమా నాయక్ జనార్దన్ వరప్రసాద్ శ్రీనివాస్ చందు సంపత్ కొమరయ్య దేవేందర్ మహేష్ నాయకులు ముప్పై మంది సిఐటియు కార్యకర్తలు పాల్గొన్నారు